నువ్వు పడే ఈరోజు కష్టం నీకు రేపటి రోజున అవసరానికి పనికి వచ్చే బలం. పెద్ద పెద్ద అవకాశాలు ఒక్కసారే వస్తాయి, కానీ చిన్న చిన్న అవకాశాలు నీ చుట్టూ ఉంటాయి. నీకు సంతోషం దొరకలేదని పక్కవారి సంతోషం పాడు చేయవద్దు. నీ సంతోషం పక్క వాళ్ళ చేతుల్లో పెట్టవద్దు, వాళ్ళు దానిని వదిలివేస్తారు. కొన్నిసార్లు మంచి సంఘటన జరిగే ముందు చెడ్డ విషయాలు జరుగుతాయి. మీరు ఎప్పుడో ఒకసారి పనిచేస్తే గెలుపు రాదు. మీరు క్రమం తప్పకుండా చేసే పనిలో గెలుపు వస్తుంది. పని చేయవద్దు అనుకునే వారికి వంకలు ప్రతిరోజు ఉంటాయి, కానీ అవకాశాలు ఉండవు.